మంత్రి Thummala Nageswara Rao ఆకస్మిక తనిఖీలు చేశారు. చేనేత Bhavan, seeds development corporation, seed certification కార్యాలయాల్లో మంత్రి తనిఖీలు నిర్వహించారు. సమయానికి విధులకు హాజరు కాని ఉద్యోగులపై అసహనాన్ని వ్యక్తం చేశారు. ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని హెచ్ఓడీలకు ఆదేశాలు జారీ చేశారు. మంత్రి ఆకస్మిక పర్యటన అలాగే అబ్జర్వేషన్కు సంబంధించిన విజువల్స్ను చూస్తున్నాము. సో ఆ సందర్భంగా ప్రతి బ్లాక్కు గమనిస్తూ ఆయన ఎవరూ లేకపోవడాన్ని చూస్తూ హెచ్ఓడీల్ని క్వశ్చన్ చేశారు. అలాగే ఆఫీసులన్నీ కూడా ఆయన ఆకస్మిక తనిఖీలకు వెళ్ళినప్పుడు ఖాళీగా కనిపిస్తున్న దృశ్యాలను కూడా స్క్రీన్పై చూస్తున్నాం. ఇది మొదటిసారి కాదు, మంత్రి తుమ్మల గతంలో కూడా ఇలాగా అనేక ఆఫీసులకి సర్ప్రైజింగ్ విజిట్స్కి వెళ్ళారు. కానీ ఆయన వెళ్ళిన అనేక సందర్భాల్లో ఎంప్లాయీస్ అంతా ఫుల్గా లేకపోవడాన్ని అప్పుడు గమనించారు. సో ఇప్పుడు కూడా గమనించారు. సో ఈ నేపథ్యంలో ఈసారి హెచ్ఓడీలకు వాళ్ళందరికీ తాఖీదులు ఇవ్వాలని చెప్పేసి ఆదేశించినట్టు తెలుస్తోంది.